ఆలోకనం విశ్లేషణ వేదికకు స్వాగతం. రామాయణ విశేషాలు ధారావాహికలో భాగంగా ఈరోజు నేను చెప్పబోయే 89వ అంశం, రావణుడు బ్రహ్మవంశీయుడా రాక్షస వంశీయుడా? ఈ అంశం మీద చాలామందికి చాలా అనుమానాలు ఉన్నాయి. రావణుడు రాక్షసరాజు, కానీ ఆయన్ని రావణ బ్రహ్మ అని కూడా అంటారు. రాక్షస వంశీయుడైన రావణుణ్ణి రావణ బ్రహ్మ అని ఎందుకంటారు? ఇంతకు రావణుడు రాక్షస వంశీయుడా బ్రహ్మవంశీయుడా? ఈ మధ్య కొందరు ఒక విచిత్రమైన వాదనను తెర మీదకి తీసుకువచ్చారు. రావణుడు ద్రవిడ జాతికి చెందిన దళితుడని, ఆ దళితుణ్ణి ఆర్యజాతికి చెందినటువంటి రాముడు సంహరించాడని ఒక పనికి మాలిన వాదన బయటకు తీసుకుని వచ్చారు. వీళ్ళు ఆర్య ద్రావిడ సిద్ధాంతాన్ని ముందుకు తీసుకువచ్చి హిందూ గ్రంథాల మీద, హిందూ మతం మీద బురద జల్లాలని పూనుకున్న వాళ్ళు అన్నమాట. వీళ్ళకి కొందరు హైందవేతరులు, సెక్యులరిజం ముసుగు వేసుకున్నటువంటి కొందరు మేధావులు హిందూ మతంలో ఉన్న మూఢనమ్మకాలను మాత్రమే భూతద్దంలో చూస్తూ మిగతా మతాలలో ఉన్న మూఢనమ్మకాలని ఏమీ అనకుండా ఆయా మతాలను భుజాన వేసుకుని తిరుగుతున్నటువంటి హేతువాదులు వీళ్ళంతా మద్దతుగా నిలబడతారు. వీళ్ళెవరు వాల్మీకి రామాయణాన్ని చదివి ఉండరు. ఒకవేళ చదివినా ఆ విషయాలు తెలిసినా తెలియనట్టుగా నటిస్తారు. సమాజాన్ని తప్పుదోవ పట్టించడానికి ప్రయత్నిస్తారు. ఇంతకు రావణుడు రాక్షస వంశీయుడా బ్రహ్మవంశీయుడా? దానికి సంబంధించిన వివరాలన్నీ మనకు ఉత్తరకాండ 1వ సర్గ నుంచి 9వ సర్గ వరకు లభిస్తాయి. ఆ విశేషాలన్నీ ఇప్పుడు మీకు ఈ వీడియోలో తెలియచేస్తాను. మీకు అవి పూర్తిగా తెలియాలి అంటే ఈ వీడియోను చివరి వరకు చూడండి. ఈ వీడియోలో ఆయా వంశాలను గురించి వివరించేటప్పుడు చాలామంది వ్యక్తుల పేర్లు వస్తూ ఉంటాయి. దయచేసి వాటిని జాగ్రత్తగా మీరు జ్ఞప్తి ఉంచుకోండి, జాగ్రత్తగా అనుసరించండి. పులస్త్యుడు బ్రహ్మమానస పుత్రుడు, అంటే బ్రహ్మ యొక్క మనస్సంకల్పం ద్వారా జన్మించినవాడు. ఆ పులస్త్యుడు బ్రహ్మ అంతటి ప్రభావశీలి, గొప్ప తపస్సంపన్నుడు. ఆయన తపస్సు చేసుకోవడానికి మేరు పర్వతానికి ప్రక్కనే ఉన్న తృణబిందు మహర్షి ఆశ్రమానికి వెళ్ళాడు.
అక్కడ ఆయన తపస్సు చేసుకుంటూ ఉండగా తృణబిందు మహర్షి తన కుమార్తెను ఆ పులస్త్యుడికి ఇచ్చి వివాహం చేశాడు. ఆమె ద్వారా పులస్త్యుడికి ఒక కుమారుడు జన్మించాడు, విశ్రవసుడు. విశ్రవసుడు పులస్త్యుడి కుమారుడు కాబట్టి ఆయన్ని పౌలస్త్యుడు అంటారు. కేవలం విశ్రవసుడిని మాత్రమే కాదు, ఆ పులస్త్యుడి యొక్క వంశంలో జన్మించినటువంటి తర్వాత తర్వాత వాళ్ళందరినీ పౌలస్త్యులు అని అంటారు. అందుచేతనే రావణుణ్ణి కూడా పౌలస్త్యుడు అని అంటారు. ఈ విశ్రవసుడు కూడా తండ్రి అంతటి గొప్పవాడు, వేదాధ్యయన తత్పరుడు. ఇలా ఉండగా భరద్వాజ మహర్షి తన కుమార్తె అయినటువంటి దేవవర్ణిని అనే ఆమెను ఈ విశ్రవసుడికి ఇచ్చి వివాహం చేశాడు. వాళ్ళిద్దరికీ ఒక కుమారుడు పుట్టాడు. ఆయన్ని వైశ్రవణుడు అంటారు. అతన్నే కుబేరుడు అని కూడా అంటారు. ఈ వైశ్రవణుడు అంటే కుబేరుడు బ్రహ్మను గురించి గొప్ప తపస్సు చేశాడు. ఆయన తపస్సుకు మెచ్చుకొని బ్రహ్మదేవుడు ఆయనకు అనేక వరాలు ఇచ్చాడు. ఆ వరాల కారణంగా కుబేరుడు సకల నిధులకు అధిపతి అయ్యాడు. ఉత్తర దిక్కుకు పాలకుడు అయ్యాడు. అంతేకాకుండా ఆ బ్రహ్మ ద్వారా పుష్పక విమానం అనేటువంటి ఒక దివ్య విమానాన్ని కూడా వరంగా పొందాడు. ఇక్కడ మీరు ప్రధానంగా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. బ్రహ్మమానస పుత్రుడు పులస్త్యుడు, ఆయన కుమారుడు విశ్రవసుడు, ఆయన కుమారుడు వైశ్రవణుడు అంటే కుబేరుడు. వీళ్ళంతా బ్రహ్మవంశీయులు. ఈ వంశం గురించి ఇలా ఉంచి మరొక వంశం యొక్క వివరాలు మీకు తెలియజేస్తాను. అది రాక్షస వంశం. రాక్షస వంశం అంటే అదేదో దుర్మార్గమైన భయంకరమైనటువంటి వంశమని, భయంకర ఆకారం కలిగినటువంటి వ్యక్తులు ఉండేటువంటి వంశమని మీరు అనుకోకండి. దేవ గంధర్వ యక్ష కిన్నరాది వంశాలు ఎలాంటివో రాక్షస వంశం కూడా అలాంటిదే. ఆ వంశంలో కూడా అనేక మంది తపస్సంపన్నులు, వేదాధ్యయన నిరతులు, దానగుణం కలవాళ్ళు, ఉదాత్తులు, సుందర స్వరూపం కలవాళ్ళు చాలామంది జన్మించారు. రావణుడు జన్మించే వరకు ఆ రాక్షస వంశం అలా ఉదాత్తంగానే ఉండేది. రావణుడి యొక్క పుట్టుక దగ్గర నుండే ఆ రాక్షస వంశంలో విపరీతమైన మార్పులు వచ్చాయి. దుర్మార్గమైనటువంటి స్వభావం కలవాళ్ళు, వికృతాకారం కలిగినటువంటి వ్యక్తులు ఆ వంశంలో జన్మించారు. ఆ విశేషాలు కూడా మీకు చెప్తాను. రాక్షస వంశంలో మూల పురుషులు హేతి, ప్రహేతి అని ఇద్దరు అన్నదమ్ములు ఉండేవారు. వాళ్లలో చిన్నవాడైనటువంటి ప్రహేతి తపస్సు చేసుకోవడానికి అడవులకు వెళ్ళిపోయాడు.
ఇక హేతి తన యొక్క వంశాన్ని వృద్ధి చేసుకోవాలని వివాహం చేసుకోదలుచుకున్నాడు. ఆయన యముడి చెల్లెలైనటువంటి భయ అనేటువంటి పేరు గల స్త్రీని వివాహం చేసుకున్నాడు. ఆ హేతికి భయకు ఒక కుమారుడు జన్మించాడు. అతడి పేరు విద్యుత్కేశుడు. ఈ విద్యుత్కేశుడు సంధ్య యొక్క కుమార్తె సాలకటంకట అనేటువంటి స్త్రీని వివాహం చేసుకున్నాడు. ఈ సాలకటంకట ఒక విచిత్రమైనటువంటి మనస్తత్వం కల స్త్రీ. ఆమెకు భర్తతో శృంగార సౌఖ్యాన్ని అనుభవించడం ఇష్టం, కానీ సంతానం కలగడం మాత్రం ఆ సాలకటంకటకు ఇష్టం లేదు. అయినప్పటికీ వాళ్లకు ఒక కుమారుడు జన్మించాడు. ఆ కుమారుడు పుట్టిన వెంటనే ఈ సాలకటంకట ఆ పిల్లవాడిని తీసుకుని మందరగిరి ప్రాంతానికి వెళ్ళి ఆ బిడ్డను అక్కడ విడిచిపెట్టి వచ్చేసింది. ఆ శిశువు కెవ్వున ఏడుస్తూ ఉంటే ఆ మార్గమధ్యంలో వస్తున్నటువంటి పార్వతీ పరమేశ్వరులు చూచారు. చూచి తమ యొక్క దివ్య దృష్టితో ఆ బిడ్డ యొక్క వివరాలన్నీ కూడా తెలుసుకున్నారు. ఆ బిడ్డను స్వీకరించారు, ఆదరించారు, సుకేశుడు అని నామకరణం చేశారు. నామకరణం చేయడం మాత్రమే కాకుండా అతడికి వెంటనే అంటే తక్షణమే యుక్త వయస్సు వచ్చేటట్లుగా ఒక వరాన్ని ఇచ్చారు. దానితో పాటుగా ఒక దివ్య విమానాన్ని కూడా కానుకగా ఇచ్చారు. ఆ సుకేశుడు శివవరప్రసాదం వల్ల గొప్ప బల సంపన్నుడయ్యాడు. ఇలా ఉండగా గంధర్వులలో గ్రామణి అని ఒక ఆయన ఉన్నాడు. పేరు జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి మీరు. ఆయనకు ఒక కుమార్తె ఉన్నది. ఆమె పేరు దేవవతి. ఈ గ్రామణి తన కుమార్తె అయినటువంటి ఈ దేవవతిని సుకేశుడికి ఇచ్చి వివాహం చేశాడు. ఎందుచేతనంటే సుకేశుడు శివుడి యొక్క వరప్రసాదం వల్ల బల సంపన్నుడై ఉన్నాడు కాబట్టి. ఆ దంపతులకు ముగ్గురు కుమారులు పుట్టారు. వాళ్ళ పేర్లు మాల్యవంతుడు, సుమాలి, మాలి. ఈ ముగ్గురు కుమారులు పెద్దవాళ్ళు అయిన తర్వాత బ్రహ్మ గురించి ఘోరమైనటువంటి తపస్సు చేసి ఆ బ్రహ్మ నుండి అనేక వరాలు పొందారు. అంతేకాకుండా విశ్వకర్మను ప్రార్థించి ఆయన ద్వారా తమ కోసం ఒక సుందరమైనటువంటి నగరాన్ని త్రికూట పర్వతం మీద నిర్మింప చేసుకున్నారు. ఆ నగరం పేరే లంకాపట్టణం. ఈ మాల్యవంతుడు, సుమాలి, మాలి ఆ లంకాపట్టణంలో ఉంటూ ఆ చుట్టుపక్కల ప్రాంతంలో తమ రాజ్యాన్ని విస్తరింప చేసుకున్నారు. అదంతా రాక్షస రాజ్యం అన్నమాట. ఇప్పుడే గంధర్వ వంశంలో గ్రామణి గురించి చెప్పాను కదా, అదే గంధర్వ వంశంలో నర్మద అనేటువంటి ఒక స్త్రీ ఉన్నది. ఆమెకు ముగ్గురు కుమార్తెలు, సుందరి, కేతుమతి, వసుధ. ముగ్గురు కుమార్తెలను ఈ నర్మద మాల్యవంతుడు, సుమాలి, మాలికి ఇచ్చి వివాహాలు చేసింది. అంటే మాల్యవంతుడికి సుందరిని, సుమాలికి కేతుమతిని, మాలికి వసుధను ఇచ్చి వివాహాలు చేసింది. వీళ్లలో సుందరీ మాల్యవంతులకు 7 కుమారులు, ఒక కుమార్తె పుట్టారు. కేతుమతి సుమాలులకు 11 మంది కుమారులు, 4 కుమార్తెలు జన్మించారు. ఇక్కడ ఆ 4 కుమార్తెల పేరు చెబుతున్నాను. రాక, పుష్పోత్కట, కైకసి, కుంభీనస. ఈ 4 కుమార్తెల పేర్లే ఎందుకు చెబుతున్నానంటే రాక, పుష్పోత్కట, కైకసి, కుంభీనస అని ఈ మూడవదైనటువంటి కైకసియే రావణుడి యొక్క తల్లి. అది ఎలాగో చెబుతాను. ఇక వసుధ మాలిలకు 4 కొడుకులు పుట్టారు. ఆ తర్వాత తర్వాత ఈ 4 కొడుకులు విభీషణుడికి సచివులుగా స్థిరపడ్డారు. ఇప్పుడు సుమాలి కుమార్తె కైకసి రావణుడికి ఎలా తల్లి అయిందో వివరిస్తాను. మొదట్లో మీకు బ్రహ్మవంశం గురించి చెప్పాను. బ్రహ్మమానస పుత్రుడు పులస్త్యుడు, పులస్త్యుడి కుమారుడు విశ్రవసుడు, విశ్రవసుడి కుమారుడు కుబేరుడు అని. ఈ కుబేరుడు బ్రహ్మ ద్వారా అనేక వరాలు పొందాడని, బ్రహ్మ ద్వారా పుష్పక విమానం అనేటువంటి ఒక దివ్య విమానాన్ని కూడా కానుకగా పొంది ఉన్నాడని మీకు చెప్పాను. ఆ కుబేరుడు ఆ పుష్పక విమానాన్ని ఎక్కి ఆకాశ మార్గాన విలాసవంతంగా సంచరిస్తూ ఉన్నాడు. అలా సంచరిస్తున్నటువంటి కుబేరుణ్ణి సుమాలి చూశాడు. సుమాలి ఎవరు? కైకసికి తండ్రి, అంటే రావణుడి తల్లి యొక్క తండ్రి. ఆ సుమాలి ఆ కుబేరుణ్ణి చూచి అతని యొక్క వైభవాన్ని తలచుకుని అసూయపడ్డాడు. అంతేకాకుండా తన సంతతి కూడా అంతటి గొప్పవాళ్ళు కావాలని ఆశపడ్డాడు. అందుకోసం ఆ సుమాలి ఒక పథకాన్ని సిద్ధపరిచాడు. ఆయనకు ఉన్నటువంటి 4 కుమార్తెలలోనూ మూడవదైనటువంటి కైకసి అంటే ఆ సుమాలికి చాలా ఇష్టం. అంతేకాదు, ఆ కైకసే తండ్రి మాటను జవదాటకుండా పాటించే స్వభావం కలది. అందుచేత సుమాలి ఆ మూడవ కుమార్తె అయినటువంటి కైకసిని పిలిచి, అమ్మా, అదిగో కుబేరుణ్ణి చూడు, అతడి వైభవానికి తిరుగులేదు. ఈ ముల్లోకాలలోనూ అతనికి దీటైన వాళ్ళు సాటైన వాళ్ళు మరెవరూ లేరు. నీ ద్వారా కలిగేటువంటి సంతానం ఆ కుబేరుడు అంతటి గొప్పవాళ్ళు కావాలని నేను ఆకాంక్షిస్తున్నాను. అది నీ ద్వారా నెరవేరుతుందని కూడా నేను అనుకుంటున్నాను. కాబట్టి నువ్వు ఒక పని చెయ్యాలి. ఆ కుబేరుడు తండ్రి పేరు విశ్రవసుడు. ఆయన తపస్సు చేసుకుంటూ ఉంటాడు. నువ్వు ఏదో విధంగా ఆ తపస్సు చేసుకునేటువంటి విశ్రవసుడి దగ్గరికి వెళ్ళు, ఆయనకు సేవలు చెయ్యి, నీ పరిచర్యల ద్వారా ఆయన్ని మెప్పించు, నీ భర్తగా పొందు. మీ ఇద్దరి ద్వారా కలిగేటువంటి సంతానం అదుగో ఆ కుబేరుడు అంతటి వాడు అవుతాడు. కాబట్టి నేను చెప్పిన మాటను నువ్వు పాటించు అన్నాడు.
తండ్రి మాటను పాటించినటువంటి ఆ కైకసి ఒకరోజు సాయంకాలం ఆ తపస్సు చేసుకునేటువంటి విశ్రవసుడి దగ్గరికి వెళ్ళింది. ఆయనకు పరిచర్యలు చేసింది. విశ్రవసుడి యొక్క తపస్సుకి భంగం కలిగింది. ఆయన తన దివ్య దృష్టి ద్వారా ఈ కైకసి ఇక్కడికి ఎందుకు వచ్చిందో, ఆవిడ యొక్క మనస్సంకల్పం ఏమిటో గుర్తించాడు. ఆమె సంతానం కోసం తన వద్దకు వచ్చిందని గ్రహించాడు. సంతానార్థి అయి వచ్చినటువంటి స్త్రీని తిరస్కరించకూడదు అనేటువంటి న్యాయసూత్రం ఒకటి ఉంది కాబట్టి ఆమెకు సంతానాన్ని ప్రసాదించాలని అనుకున్నాడు. అనుకుని ఆ కైకసితో విశ్రవసుడు ఒక మాట అన్నాడు. నీ మనస్సంకల్పాన్ని నేను గమనించాను, కానీ నీ కోరికను నెరవేర్చుకోవడానికి నా దగ్గరకు చీకట్లు పడేటువంటి సాయంకాల సమయంలో నేను అగ్నికార్యాలు నిర్వహించుకోవలసినటువంటి సమయంలో వచ్చి నన్ను ఆటంకపరిచావు. కాబట్టి నీకు కలిగేటువంటి సంతానం క్రూర స్వభావులుగాను వికృతాకారులుగాను ఉంటారు అని ఆమెతో అన్నాడు. వెంటనే కైకసి చాలా బాధపడి, స్వామి, మీరు బ్రహ్మవంశీయులు, మీ ద్వారా ఎంతో శక్తి కలిగినటువంటి బిడ్డలను కనాలని నేను వచ్చాను. కానీ మీ యొక్క ఈ శాపం నన్ను బాధించింది, దీనికైనా తరణ ఉపాయం చెప్పండి అని ఆయన్ని అడిగింది. అప్పుడు విశ్రవసుడు, నీ ప్రార్థనను నేను మన్నిస్తున్నాను, నీ సంతానంలో చివరివాడు మాత్రం నా వంశం యొక్క ఉత్తమ లక్షణాలను పొందుతాడు అని అనుగ్రహించాడు. తర్వాత ఆ విశ్రవసుడికి కైకసికి నలుగురు బిడ్డలు పుట్టారు. వాళ్లే కుంభకర్ణుడు, రావణుడు, శూర్పణఖ, విభీషణుడు. అందుచేతనే చివరివాడైనటువంటి విభీషణుడు సద్గుణ సంపన్నుడయ్యాడు. మిగతా వాళ్ళు ముగ్గురు దుర్మార్గ లక్షణాలు కలవాళ్ళు అయ్యారు. ఇంతవరకు మనం చెప్పుకున్న దాన్ని బట్టి చూసినట్లయితే బ్రహ్మవంశీయుడైనటువంటి విశ్రవసుడి ద్వారా రాక్షస వంశీయురాలు అయినటువంటి కైకసికి జన్మించినవాడు రావణుడు. కాబట్టి ఆ రెండు వంశాల యొక్క కలయిక వల్ల రావణుడు జన్మించాడు అనే విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. కైకసి గురించి చెప్పాను కదా, ఆ కైకసి ఎలాంటిది, ఆవిడ స్వభావం ఏమిటి అనే వివరాలు రాబోయే 90వ వీడియోలో మీకు వివరిస్తాను. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.